ఆయనకు కావాల్సింది ఏంటి? డబ్బు. రాజకీయ నాయకులకు కావాల్సింది ఏంటి? అధికారం. అంతే. ఇక ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, దేశం సంకనాగిపోయినా పర్వాలా, ఇదే వీళ్ళ యొక్క ఆలోచన. మీరు కనుక చూసినట్లయితే మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి సెఫాలజిస్ట్గా ఇదే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ద్వారా చేసి పెట్టారు. ఏం చేశారు అని అంటే, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనపల్లి శ్రీనివాస్ కోడికత్తితో చేసిన దాడి కూడా ఆయన వ్యూహంలో భాగమే అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. సో తీరా ఏం జరిగింది? అక్కడ ఒక సింపతి గేమ్. కోర్స్ అప్పుడు అధికార పార్టీ పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంది, దానికి తగినట్టుగా జనసేన దూరం కావటం, త్రిముఖ పోటీ అవ్వటం, సో పవన్ కళ్యాణ్ గారి పట్ల అప్పటికి ప్రజల్లో అంత నమ్మకం లేకపోవటం, ఇవన్నీ కలిసి చివరికి జగన్మోహన్ రెడ్డికి గెలుపుని అందించింది. దానివల్ల రాష్ట్రానికి ఏం ఒరిగింది? ప్రశాంత్ కిషోర్కి అయితే మూటలు మూటలు వచ్చి పడి, జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చింది. కానీ రాష్ట్రం ఏమైంది తెలుసు కదా, అప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ అయిపోయింది, స్మాష్. దాని తర్వాత ఇక్కడ అసలు కథ ఉంటుంది. మీరు మమతా బెనర్జీ విషయం తీసుకోండి, బెంగాల్లో అప్పుడు ఆవిడ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలకి ఏం జరిగింది? ఆ ప్రచారంలో ఉండగా ఆవిడ కాలుకి ఇరిగినట్టుగా కాలు ఫ్రాక్చర్ అయ్యింది, తోపులాటలో జరిగింది అని చెప్పేసి కట్టుకట్టారు. అది ఒక సింపతి డ్రామా. అసలు మామూలుగా మమతా బెనర్జీ తప్ప వేరే గెలవడానికి ఆప్షన్ లేదు. అప్పుడు బీజేపీ అప్పుడప్పుడే ఎదిగి ఉన్నది, సీట్స్ అయితే సంపాదించుకోగలిగింది, కానీ అధికారం సంపాదించిన సీట్లు అయితే సంపాదించలేదు బీజేపీ అన్న సంగతి తెలుసు. మరి దానికి ఒక ఎన్నికలకు ముందు వరకు కూడా బలంగా ఉన్న లెఫ్ట్ పార్టీల సైతం అఫ్కోర్స్ ప్రజలకి దూరం అయిపోయింది. సో అక్కడ వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఏంటి అంటే మమతా బెనర్జీ. మీరు జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు నేను ఈ ఎన్నికలు ఎందుకు చెప్తున్నాను అనేది. అలాగే ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్, ఈ అరవింద్ కేజ్రీవాల్ పరిస్థితి కూడా అంతే. అక్కడ బీజేపీ కాంగ్రెస్ కానీ ఇట్లా త్రిముఖ పోటీ ఉండడంతో అరవింద్ కేజ్రీవాల్కి బెనిఫిట్. తమిళనాడులో అన్నా డిఎంకే పరిస్థితి జయలలిత మరణంతో అయిపోయింది. సో అక్కడ ఈ కేంద్ర పార్టీలు అంత బలంగా లేవు. సో ఆప్షన్ ఏంటి? స్టాలిన్. ఇప్పుడు నేను ఈ చెప్పిన ఈ ఎన్నికలు ఎక్కడ తీసుకున్నా కానీ అక్కడ గెలిచే పార్టీల వైపు ప్రశాంత్ కిషోర్ వెళ్ళాడు, కానీ ప్రశాంత్ కిషోర్ వలన ఆ పార్టీలు గెలవలేదు, గుర్తుపెట్టుకోండి.